Hi friends, welcome to Rishi Creations. Friends, మనం ఇక్కడ చూస్తున్నటువంటి మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మున్సిపాలిటీ పరిధిలోని పెబ్బేరు గేదెల మరియు ఎద్దుల సంత మనం ఇక్కడ చూస్తున్నది. మరి ఇక్కడైతే గేదెలు అయితే ఈ వారం చాలా ఎక్కువ అయితే రావడం జరిగింది. మరి గేదెలకు మరి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, మరి వ్యాపారం ఎలా నడుస్తుంది అనేది కూడా మరి చూద్దాం ఇక్కడ. మరి మన ఛానల్ మొదటిసారి చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం బాబాయ్
అది నీ నమ్మకమే అది.
ఏదో కట్టేపోతాయినా
ఈసారి మారిన ఈసారి కూడా పాలు వెండు ఎల్లన్నా నాగనన్నా అర్థమైపోతుంది. అర్థమైందా? లెక్క.
తీసుకో, నెంబర్ తీసుకో.
ఓ నీ ఆ దేశం పోయినా మన నెంబర్ ఏమన్నా పెద్ద పరికి ఎలాగనుకో కంటే ఐదు ఇస్తే మన సూచించిన నాలుగు ఇస్తే పెట్టుకోనా?
నాలుగు అయితే మూడు పెట్టుకోనా?
వద్దు,
ఏమైనా ప్రాబ్లం అవుతుంది?
సన్లో ఇక్కడ సన్లో గుడ్ల తేడా ఉంటే ఖాళీ వాట్సాప్ పెట్టి కిరాయి నేను అక్కడ ఏం పెట్టుకో కిరాయి కూడా నేను అక్కడ మాడకూడదు
అంతే పట్ట అది మన మాత్రం కరెక్ట్ చెప్పు మళ్ళీ అంటా లేదా అన్న ఇది బాగాలేదు వద్దని చెప్పాలకు.
నేను నేను చెప్తూనే ఉండగానా? ఓ నేను ఏమంటున్నా అన్న, నేను అంత గ్యారెంటీ ఇస్తున్నా ఇట్లా అట్లా ఇట్లా
ఇప్పుడు ఈయన ఈయన నమ్మకమే కొంటున్నావు, నువ్వు ఆయన నమ్మకమే కొంటున్నావు.
ఒకటినో మంది గారు మన కులం వాళ్ళే వాళ్ళుగా మనం మనం అంతా ఒకటి అని
చెప్పినా చెప్పినావానా?
మళ్ళీ అందుకనే
చెప్పేది నేను.
చెప్పినాము పెద్దూరికి చుట్టూరికి ఏమైందంటే చెప్పినాము మనకు తెలిసిన వాళ్ళే.
అనుకో. హలో.